వెనకబడిన ప్రకాశం జిల్లాకు పరిశ్రమలు తీసుకువచ్చి జిల్లా రూపురేఖలే మార్చేస్తామని మంత్రి లోకేశ్ అన్నారు. దివాకరపల్లిలో రిలయన్స్ సంస్థ నిర్మించనున్న సీబీజీ ప్లాంట్కు ఆయన భూమి పూజ చేశారు. రాష్ట్రంలో గత ఐదేళ్లు విధ్వంస పాలన సాగిందన్న లోకేశ్ వాటాలు ఇవ్వలేదని రాష్ట్రం నుంచి పరిశ్రమల్నే తరిమేశారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎనిమిది లక్షల కోట్ల విలువైన పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకున్నామన్న ఆయన నిరుద్యోగులకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామన్నారు. ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ పెట్టేందుకు ఈరోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ ముందుకు వచ్చింది. అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి, దాదాపు ఐదు వందల ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ పెట్టుబడుల ద్వారా ఆంధ్ర రాష్ట్రంలోనే రెండు లక్షల యాభై వేల మంది నిరుద్యోగ యువతి యువకులకి కూటమి ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించబోతుంది. ప్రకాశం, అనంతపురం, కడపలో ఉన్న ఐదు లక్షల ఎకరాల బీడు భూమికి వినియోగంలోకి తీసుకుని రాబోతున్నాం. నేను యువగళంలో ప్రకాశం జిల్లాకు ఇచ్చిన హామీని, దాంట్లో ఒక్క హామీని ఈరోజు నిలబెట్టుకున్నానని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. రిలయన్స్ మొదటి సిబీజీ ప్లాంట్ కనిగిరిలో శంకుస్థాపన మేము చేశాము. ఈ ప్లాంట్ రిలయన్స్ సిబీజీ ప్రాజెక్ట్కి హబ్గా కూడా మారిపోతుంది. ఇక్కడనే హెలికాప్టర్ ఎక్కే ముందర ఐదు ఐదు ప్లాంట్లు అనుకున్నాం. హెలికాప్టర్ దిగిన తర్వాత ప్రసాద్ గారితో మాట్లాడిన తర్వాత మీరు మాకు భూములు ఇవ్వండి, తప్పనిసరిగా ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇక్కడ ఉగ్ర నరసింహారెడ్డి గారు నా పక్కన కూర్చుని ఎట్టి పరిస్థితుల్లో యాభై వేల ఎకరాలు కౌలుకి రిలయన్స్ ఇండస్ట్రీకి మేము అందిస్తామని చెప్పారు. యాభై ప్లాంట్లు ఒక నియోజకవర్గంలో చేస్తామని ఈ సభాముఖంగా కనిగిరి ప్రజలకి నేను తెలుపుతున్నాను. చంద్రబాబు గారు చెప్తున్న పీ ఫోర్ విధానానికి రిలయన్స్ సిబీజీ ప్లాంట్ నాంది కాబోతుంది. పేదరికం లేకుండా చేయటంలో ఇది కూడా ఒక తొలి అడుగని సభాముఖం తెలుపుతున్నాం. రైతులకి ఈ ప్లాంట్ల ద్వారా పెద్ద ఎత్తున మేలు జరుగుతుంది. నేపియర్ గడ్డితో ఈ గ్యాస్ తయారు చేయబోతున్నారు. ప్రభుత్వ భూమికి పదిహేను వేల రూపాయలు, రైతుల భూమికి ముప్పై వేల రూపాయలు కౌలు కూడా రిలయన్స్ ఇండస్ట్రీ ఇవ్వబోతుంది.
Today, we take another bold step. Under the Integrated Clean Energy Policy of Andhra Pradesh twenty twenty-four, we are establishing bioenergy plants that would convert agricultural residue and organic waste into clean fuel. Andhra Pradesh is already leading this shift with eight C B G plants in progress across key districts of Rajahmundry, Kakinada, Vijayawada, Nellore and Kurnool. We are establishing integrated energy hubs across the state comprising of five hundred compressed biogas plants. These hubs will not only generate clean, renewable energy, but also create a circular economy around agricultural and organic waste, turning a challenge into a powerful opportunity.